హాయ్ అండి, welcome to my channel. బ్రహ్మజముడు మొక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బ్రహ్మజముడు మొక్క ఒక ముళ్ళ జాతికి చెందిన మొక్క. ఇది క్యాప్టస్ జాతికి చెందినది. ఈ మొక్కను ఆయుర్వేదంలో అనేక వ్యాధులకు ఔషధంగా వాడుతారు. బ్రహ్మజముడు ఎడారి ఔషధ మొక్క. ఇది ఎక్కువగా ఇసుక నేలలో పెరుగుతుంది. ఇది నీటి తేమ కాండంలో నిల్వ ఉంచుకుంటుంది. ఈ మొక్కలకు ఎక్కువగా ముళ్ళుంటాయి. ఈ మొక్కలు ఆక్సిజన్ను ఎక్కువగా ఇస్తాయి. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అలాగే ఈ మొక్కను ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఈ మొక్క ఉన్న పరిసర ప్రాంతంలో శనీశ్వరుడు వచ్చినా ఆ మొక్కను చూసి ఓ బ్రహ్మజముడా, నీ యందు నేనెంత అని వెనుదిరుగుతాడట. ఈ మొక్క ఉన్న పరిసర ప్రాంతంలో ఎటువంటి ప్రేత పీడ పిశాచాలు సంచరించవని పెద్దల నమ్మకం. బ్రహ్మజముడు మొక్క నుంచి లభించే పండ్లలో ఎక్కువ పోషక విలువలు ఉంటాయట. ఈ ఫ్రూట్ ద్వారా క్యాన్సర్, కాలేయ సమస్యలు పరిష్కారం లభిస్తుంది.